Allu Arjun Rashmika Mandanna జంటగా రాబోతున్న పుష్ప 2 క్రేజ్ ఆకాశమే హద్దు అన్నట్లుగా ఉంది. 1000 కోట్లకు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిన ఈ సినిమా నుంచి ఐటమ్ సాంగ్ ఎప్పుడు వస్తుందా అంటూ అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. బాలీవుడ్ ముద్దుగుమ్మలతో చేయించాలి అనుకున్న ఈ ఐటమ్ సాంగ్ను కొన్ని కారణాల వల్ల శ్రీలీలతో చేయించారు. కిసిక్ అంటూ సాగే ఈ సాంగ్ను చెన్నై ఈవెంట్కి ముందు రిలీజ్ చేయాలని నిర్ణయించారు. అంటే నవంబర్ 23వ తారీఖున కిసిక్ సాంగ్ ప్రేక్షకుల ముందుకు వచ్చి సెన్సేషన్ క్రియేట్ చేయబోతుంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా పుష్ప 2 గురించిన చర్చ జరుగుతోంది. ఇటీవల బీహార్లోని పాట్నాలో జరిగిన ట్రైలర్ లాంచ్ ఈవెంట్కి వచ్చిన స్పందనతో పుష్ప 2 స్థాయి ఏంటో క్లారిటీ వచ్చింది. దాదాపు 2 లక్షల మంది ఆ ఈవెంట్లో పాల్గొన్నారు అనేది టాక్. ఎప్పుడెప్పుడా అంటూ ఎదురు చూసిన పుష్ప 2 ట్రైలర్ రిలీజ్ అయింది. ఇప్పుడు అందరి దృష్టి శ్రీలీల చేసిన స్పెషల్ సాంగ్ కిసిక్ మీద ఉంది. అల్లు అర్జున్, శ్రీలీల పోటీ పడి మరీ డాన్స్తో కిసిక్ సాంగ్లో దుమ్ము లేపారు అంటూ యూనిట్ సభ్యులు అంటున్నారు. అంతేకాకుండా దేవిశ్రీ ప్రసాద్ ఇప్పటి వరకు ఇచ్చిన ఐటెం సాంగ్లో ఇదే the best item అంటూ నెంబర్ హైప్ క్రియేట్ చేస్తున్నారు. పుష్ప సినిమాలో సమంత చేసిన ఊ అంటావా మామ పాన్ ఇండియాను మించి వైరల్ అయింది. ఇప్పటికీ బెస్ట్ స్పెషల్ సాంగ్స్ జాబితాలో ఈ పాట ముందుంటుంది అనడంలో సందేహం లేదు. ఆ పాటను మరిపించే విధంగా, కిసిక్ ఉండే విధంగా సాధ్యమైనంత వరకు సుకుమార్, దేవిశ్రీ ప్రసాద్ ప్రయత్నించారు. అల్లు అర్జున్, శ్రీలీల డాన్సుతో పాట స్థాయి అమాంతం పెరిగిందని, సినిమాలో ఈ పాట చాలా స్పెషల్గా ఉండటం మాత్రమే కాకుండా అంచనాలు పెంచే విధంగా ఉంటుంది అంటూ మేకర్స్ ధీమాతో ఉన్నారు. ఈ క్రేజీ పాటను నవంబర్ 23వ తేదీన విడుదల చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ నెల 24న చెన్నైలో భారీ ఈవెంట్ను నిర్వహించబోతున్న విషయంను మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. ఆ ఈవెంట్కి ముందే ఈ ఐటెం సాంగ్ను విడుదల చేయాలని భావిస్తున్నారు. అందుకే ఆ ఈవెంట్కు కొన్ని గంటల ముందు ఈ ఐటెం సాంగ్ను ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. చెన్నైలో జరగబోతున్న ఈవెంట్లో శ్రీలీల సైతం ఉంటుంది అంటూ సమాచారం అందుతోంది. కిసిక్ సాంగ్ను చెన్నైలో జరగబోతున్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో మరోసారి రిలీజ్ చేయబోతున్నారు. అంతేకాకుండా ఆ పాటకు స్టేజ్ పెర్ఫార్మెన్స్ సైతం ఉంటుందని తెలుస్తోంది. మొత్తానికి చెన్నై ఈవెంట్లో శ్రీలీలతో అల్లు అర్జున్ చేసిన కిసిక్ సాంగ్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచే అవకాశాలున్నాయి. ఇప్పటి వరకు వచ్చిన పాటలతో పోల్చితే ఈ ఐటెం సాంగ్ చాలా స్పెషల్గా ఉండబోతుంది. పుష్ప 2 ఫైర్ కాదు వైల్డ్ ఫైర్ అన్నట్లుగానే కిసిక్ మాస్ కాదు వైల్డ్ మాస్ అన్నట్లుగా ఉండబోతుందట. వెంటనే ఆ ఐటెం సాంగ్ని రిలీజ్ చేయాలని అభిమానులు కోరుకుంటున్నారు. దేవిశ్రీ ప్రసాద్ మార్క్తో పాటు సుకుమార్ క్రియేటివిటీ ఈ ఐటెం సాంగ్లో ఉంటుందని అంటున్నారు.